ఎవరికైనా ఒకరికంటే ఎక్కువ మంది ఆధ్యాత్మిక గురువులు ఉండవచ్చా అని ఒక భక్తుడు రమణ మహర్షి గారిని అడిగాడు. దానికి రమణ మహర్షి గారి జవాబును విందాం. గురువంటే ఎవరు? ఆత్మే కదా. ఆఖరికి మనసు యొక్క వికాస దశలను బట్టి ఆత్మే బయట గురువుగా రూపం దాలుస్తోంది. దత్తాత్రేయులు తనకు ఇరవై నలుగురి కన్నా ఎక్కువగా గురువులు ఉన్నారని అన్నారు. ఎవరి దగ్గర నుంచి ఏమి నేర్చుకున్నా వారే గురువు. ఒకసారి గురువు జడ పదార్థం కూడా కావచ్చు. దత్తాత్రేయులకు అయినట్టు భగవంతుడు, గురువు, ఆత్మ ఒక్కటే. ఆధ్యాత్మిక బుద్ధి కలవాడు సర్వేశ్వరుడు విశ్వమంతా వ్యాపించి ఉన్నాడని భావించి భగవంతుడినే తన గురువుగా ఎంచుకుంటాడు. తర్వాత భగవంతుడే అతనికి మానవ రూపంలో ఉన్న గురువుతో సంబంధం ఏర్పరుస్తాడు. అతనినే సర్వంగా భావిస్తాడా మనిషి. ఆ గురువు యొక్క కృప వల్లనే ఈ మనిషికి అతని ఆత్మ ఒక్కటే సత్యమని, వేరే ఏమీ లేదని తెలియవస్తోంది. అప్పుడే ఆత్మే గురువని తెలుసుకుంటాడు ఆ మనిషి అని సెలవిచ్చారు రమణులు.